అందరికీ ప్రైజ్ the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామంలో మీ అందరికీ వందనాలు. మీరు ఈ నా మాటలను మీ హృదయంలో మీ మనసులోనూ ఉంచుకొనవలెను అని ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని మాటలను మనసులో ఉంచుకోవటం అంటే కేవలం కంఠస్థం చేయటం కాదు, కానీ దానిని మన జీవితానికి ఆధారంగా అన్వయించుకొని దాని ప్రకారంగా జీవించడం. కీర్తనలు నూట పంతొమ్మిది పదకొండవ వచనంలో దావీదు ఇలా అన్నాడు, నేను నీకు విరోధంగా పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. ఈ సత్యాన్ని మనకు కళ్ళకు కట్టినట్లు చూపించే ఒక రాజు కథను మనం బైబిల్ గ్రంథంలో నుంచి ధ్యానించుకుందాం. ఆయనే యోషియా. యోషియా గ్ర గురించి రెండవ రాజులు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడో అధ్యాయం, Second Kings twenty second and twenty third చాప్టర్స్లో మనం ఈ జోయాష్ కింగ్ కోసం మనము చూస్తాం. యోఆష్ జోయాష్ కింగ్ అంటే యోషియా కేవలం ఎనిమిదేండ్ల వయసులో యూదా రాజ్యానికి రాజయ్యాడు. ఆయన తండ్రి తాత విగ్రహారాధికులు, విగ్రహారాధన చేస్తూ దేవునికి వ్యతిరేకంగా జీవించారు. దేశమంతా పాపంలో మునిగిపోయి దేవుని ధర్మశాస్త్రాన్ని పూర్తిగా మర్చిపోయే విధంగా వారు జీవించారు. అయితే యోషియా తన పితరుల మార్గంలో నడవలేదు. ఆయన హృదయం దేవుని వైపు తిరిగింది. తన పద్దెనిమిదవ పరిపాలన సంవత్సరంలో శిథిలావస్థలో ఉన్న దేవుని మందిరాన్ని బాగు చేయమని ఆజ్ఞాపించాడు. ఆ పని జరుగుతుండగా ప్రధాన యాజకుడైన హిల్కియాకు ఒక అద్భుతం దొరికింది. అదే దేవుడు మోషే ద్వారా ఇచ్చిన ధర్మశాస్త్ర గ్రంథము. ఎన్నో సంవత్సరాలుగా అది మందిరంలో ఒక మూలన పడి ఉందన్నమాట. ఈ గ్రంథాన్ని రాజైన యోషియా ముందు చదివి వినిపించి ముందు చదివి వినిపించినప్పుడు ఆయన హృదయం పగిలిపోయింది. దేవుని ఆజ్ఞలను వారు ఎంతగా నిర్లక్ష్యం చేస్తూ దానిని గ్రహింపలేని ఒక స్థితిలో ఉన్నారని పశ్చాత్తాపంతో తన వస్త్రాలు చించుకున్నాడు. దేవుని వాక్యం సజీవమైనది, రెండంచులు గల ఖడ్గం కంటే వాడి అయినది అని హెబ్రీ గ్రంథకర్త హెబ్రీలకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తాం. అది ఆయన హృదయాన్ని తాకింది. అది ఆయన మనసును పూర్తిగా మార్చివేసింది. ఏంటిది అంటే ధర్మశాస్త్ర గ్రంథంలో లిఖించబడిన ప్రతి ఒక్కటి కూడా శ్రద్ధగా విన్నాడు. దాని ప్రకారంగా తన హృదయాన్ని మార్చుకున్నాడు.
వాక్యం క్రియా క్రియగా మారినప్పుడు యోషియా కేవలం పశ్చాత్తాపడి ఊరుకోలేదు. దేవుని వాక్యాన్ని తన చేతులకు సూచనగా తన కనుల నడుమ బాసికంగా కట్టుకున్నాడు. వెంటనే కార్యంలోనికి దిగాడు. యాకోబు ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం ఇలా చెప్తుంది, ఆయన వాక్యాన్ని వినేవారు మాత్రమే కాక దాని ప్రకారంగా ప్రవర్తించే వారిగా మారాలనేసి. దేశంలోని విగ్రహాలన్నిటినీ పడగొట్టించాడు. అన్య దేవతలకు సేవ చేసే యాజకులను తొలగించాడు. బలులు అర్పించే ఉన్నత స్థలములను నాశనం చేశాడు. ధర్మశాస్త్రంలో చెప్పబడిన విధంగా ప్రజలందరితో కలిసి పస్కా పండుగను ఆచరించాడు. దేవుని వాక్యం ఆయన హృదయంలో స్థిరపడటమే కాదు, అది ఆయన చేతులలో క్రియగా మారింది. ఆయన పాలనలో దేశమంతా దేవుని వైపు తిరిగింది. ఎంత అద్భుతం కదా! ఆయన తన పూర్వీకుల పాపపు మార్గాన్ని అనుసరించకుండా దేవుని వాక్యాన్నే తన మార్గదర్శిగా చేసుకున్నాడు. ఎందుకంటే కీర్తనలు నూట పంతొమ్మిదో నూట ఐదో చరణంలో నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నదనేసి సెలవిస్తుంది. ప్రియమైన వార్లారా, ఈరోజు నీ జీవితం అనే మందిరంలో దేవుని వాక్యం ఎక్కడ ఉంది? యోషియా కాలంలో వలె ఒక మూలన పడి దుమ్ము పట్టి ఉందా? లేక నీ హృదయంలో నీ మనసులో భద్రంగా ఉందా? ఒకసారి ఆలోచించుకుందాం. యెహోషువ మొదటి అధ్యాయము ఎనిమిదో వచనంలో దేవుడు ఇలా ఆజ్ఞాపించాడు, నీ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానింపవలెను. యోషియా వలె దేవుని వాక్యాన్ని హృదయంలోనికి అనుమతించు. అది నిన్ను గద్దిస్తుంది, నిన్ను సరిచేస్తుంది మరియు నీతి మార్గంలో నిన్ను నడిపిస్తుంది. నీ ఆలోచనలు, నీ పనులు, నీ నిర్ణయాలు.